Hi friends, welcome to our channel. AP మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుండి పథకాలకు సంబంధించి మరియు ఎడ్యుకేషన్ సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మే జూన్ నెలకు సంబంధించి పెన్షన్ పంపిణీకి సంబంధించి ముఖ్య సూచనలు. కొందరు పెన్షన్దారులకు బ్యాంక్ అకౌంట్స్కు, మరికొందరికి డోర్ టు డోర్ ద్వారా ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. దాదాపు 70% మందికి వారి వారి అకౌంట్స్కి పెన్షన్ బదిలీ చేయబడను. మిగిలిన 20% పెన్షనర్స్లకు డోర్ టు డోర్ పెన్షన్ పంపిణీ చేయబడను. ఎవరికి బ్యాంక్ అకౌంట్కి జమ చేయబడుతుంది మరియు ఎవరికి డోర్ టు డోర్ పంపిణీ చేయబడుతుంది అనే వివరాలు అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ సమాచారాన్ని ముందే సంబంధిత పెన్షన్దారులకు తెలియజేయవలసి ఉంటుంది. బ్యాంక్ ఖాతాలకు జమ చేయబడిన మొత్తాల్లో రిజెక్ట్ అయిన వాటికి మళ్ళీ డోర్ టు డోర్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఏ ఒక్క పెన్షన్ కూడా సచివాలయానికి పెన్షన్ కొరకు రావాల్సిన అవసరం లేదు. ఈ పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో అటువంటి వారు అందరూ మనకి మే నెల జూన్ నెల సంబంధించి మనకి సచివాలయం చుట్టూ తిరగాల్సిన అవసరం లేదని మనకు తెలియజేయడం జరిగింది. ఈ పెన్షన్ పంపిణీ కూడా మనకి డోర్ టు డోర్ బ్యాంక్ అకౌంట్లోకి పెన్షన్ పంపిణీ కూడా మనకి అకౌంట్లోకి డబ్బులు జమ చేస్తున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching video. జై హింద్.